ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 4వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 4వ తేదీన గోచార ఫలితాలను చూసుకునే ముందు చంద్రుడి యొక్క గ్రహ సంచారాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే వ్యయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖర్చులు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాలు ఉన్నప్పటికీ కూడా ఖర్చులు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా ఆరోగ్యపరమైన ఖర్చులు మీకు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే బంధువులతో కూడా మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత ఓపికతో అంత మంచిది, ఎంత సమయం పాటిస్తే అంత మంచిది. ఎందుకంటే బంధు విద్వేషాలు కూడా పెరగడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి, బంధు విద్వేషాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా అవమానించాలని ప్రయత్నాలు చేస్తారు. మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని మీ మీద నిందల పాలు చేయాలని వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులు మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా ఖర్చులు మీరు అదుపు చేయలేరు. ఖర్చులు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చి మీ నెత్తి మీద కూర్చుంటే ఖర్చు పెట్టలేని పరిస్థితి ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ రావటం వల్ల ఒక రకమైన డిప్రెషన్ మూడ్లోకి మీరు వెళ్తారు. ఎంత చేసినా ఇంతే కదా, ఎంత చేసినా లాభం లేదు కదా అని ఒక రకమైన వైరాగ్య భావంలోకి వెళ్ళి ఆ చేయాల్సిన పనులు కూడా మీరు ఆపేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున పనుల ఒత్తిడి బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రోజున మీకు సొంత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో పనిచేయవు. మీ భవిష్యత్తు కోసం మీరు చేసే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ముఖ్యమైన నిర్ణయాలు, ఆ నిర్ణయాలు మీ నిర్ణయాలు పనిచేయవు. అందువల్ల మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా అందులో నష్టాలను చవిచూడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఈ రోజున అన్ని రకాలుగా కూడా ఏదో రకమైన ఇబ్బంది, ఏదో రకమైన సమస్యలు వచ్చి మీ పనులు ఆగిపోవటం, లేకపోతే కాలాతీతం అయిపోవటం, డబ్బులు ఖర్చు అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల ఖచ్చితంగా మీరు ఒక విధంగా కొంచెం అప్సెట్కు గురవడానికి అవకాశం వెంటనే ఉంటుంది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా వాహనాలు నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా అజాగ్రత్తగా మీరు వాహనాలు నడపకూడదు. ఎందుకంటే మీకు ప్రమాదాలు అయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చేస్తున్న ప్రతి పని కూడా చిత్తశుద్ధితో, ఆత్మవిశ్వాసంతో, ఆత్మ బలంతో చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా ఆత్మవిశ్వాసం కోల్పోయి ఏ పని కూడా చేయకూడదు. సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. అయినప్పటికీ కూడా వాటిని పట్టించుకోకుండా మీ టార్గెట్స్ మీదే మీ దృష్టి అంతా ఉండాలి, మీ లక్ష్యాల మీదే మీ దృష్టి అంతా ఉండాలి. అప్పుడే మీరు ఈ రోజున విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు పెట్టుబడులు పెట్టద్దు. ఓవర్ కాన్ఫిడెన్స్గా మీరు వ్యాపారాన్ని చేయొద్దు. ఉన్న దాంట్లోనే ఈ రోజున మీరు వ్యాపారాన్ని కొనసాగించడం మంచిది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు తోటి ఉద్యోగులతో, పై అధికారులతో ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బంధువులతో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆ శ్రామిక రంగాల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. పై అధికారులతో కానీ తోటి ఉద్యోగులతో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున ఆ చదువు మీదే దృష్టి పెట్టాలి, చదువు మీదే శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి. కానీ ఎట్టి పరిస్థితిలో కూడా ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలా దానివల్ల ఏంటంటే మీరు విద్యాపరంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా, అలాగే రిలేషన్స్ పరంగా అన్ని రకాలుగా కూడా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శనగల్ని నానబెట్టి గోవుకి ప్రసాదంగా పెట్టండి, లేకపోతే ఎవరైనా పేద బ్రాహ్మణుడికి మీరు దానంగా ఇవ్వండి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.